అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు అయితే జరుగుతాయి. కానీ గొడవలలో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే తర్వాత గొడవ పెద్దదిగా అవుతుంది. ఎందుకు చెప్పారని బాధపడాల్సి ఉంటుంది. ఆ స్త్రీతో క్షమాపణ కూడా అడగాల్సి వస్తుంది. దాని బదులు మీరు ముందు జాగ్రత్తగా ఉంటే ఎవరితో గొడవలు జరగకుండా కోపాన్ని నియంత్రించుకుంటేనే ఉత్తమం. కోపాన్ని నియంత్రించుకోవడానికి ఈరోజు ఏడుముఖి రుద్రాక్షను మీరు తప్పకుండా ధరించాలి. వ్యాపారాల పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పుడు మీరు మరి లాభం కూడా పొందగలుగుతారు. మీ యొక్క సంబంధాలు కూడా మెరుగుదల రావడం ప్రారంభమైపోతాయి. భార్య భర్తల మధ్య ఉన్న విభేదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా మీరు చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. మీలో ఆ సామర్థ్యం ఉందనే విషయాన్ని ఈ రోజు గుర్తిస్తారు. ప్రభుత్వ పనులైతే జరుగుతాయి ఖచ్చితంగా. మీ సృజనాత్మకత ప్రయోజనం పొందబోతుంది. జీవిత భాగస్వామి నుండి ఆనందం అనేది పొందడం జరుగుతుంది. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోండి. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి మరి కొన్ని పరిస్థితులు బట్టి చూస్తే ఆతృతతో ఎటువంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. డబ్బు యొక్క లాభం అయితే మీలో పెరుగుతుంది. ప్రజలతో సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. వ్యాపారాల్లో లాభం మొత్తం కూడా మీకు ఈరోజు కనిపిస్తుంది. మరి ఈరోజు ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు మెలకువగా ప్రవర్తించాలి. పెద్దల సహాయ సహకారాలు తీసుకోవాలి. ఎవరిని తొందరగా నమ్మకూడదు. మీరు కెరీర్లో ఉన్నటువంటి అడ్డంకులను అయితే తొలగించాలి. ప్రత్యేకంగా జీవితంలో ఆనందం అనేది మీకు అప్పుడు పెరుగుతుంది. ఖర్చులు అయితే బాగా పెరిగిపోతాయి. మీకు అనుకోకుండా అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. మీరు ఈరోజు కొన్ని విషయాల్లో నష్టపోతారు. అయితే ఈ నష్టాలను కష్టాలను తొలగించుకోవడానికి రాశి వారైతే చక్కగా పూజలు చేసి అన్నదానం చేయాలి. మరియు మీరు ఈరోజు ఈ రాశి వారు కనుక మరి గుర్రపు డెక్క, పాత గుర్రపు డెక్కతో తయారు చేసినటువంటి ఉంగరాన్ని ధరించాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగిపోయి కొన్ని సమస్యలు అయితే తొలగడం ప్రారంభమైపోతాయి. ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఆరోగ్యంలో మెరుగుదల రావడం ప్రారంభమై శుభ ఫలితాలు అందుకుంటారు. ఈరోజు కొన్ని విషయాల మీద ప్రత్యేకంగా జాగ్రత్త పెట్టడం కూడా కొంతమంది ప్రారంభిస్తారు. మరియు ఆసక్తి కూడా చూపుతారు. చర్చలను జాగ్రత్తగా మీరు చేయాలి. కోపము మరియు అహంకారము లాంటివి మరి నెగిటివిటీలను మనం తొలగించుకోవాలి ముందుగా మీరు. అప్పుడు మాత్రమే మీకు పని పరిస్థితుల్లో మెలకువ రావడం అనేది ప్రారంభమవుతుంది. అయితే మీరు పనులు చేసేటప్పుడు సహనంతో పనిచేయాలి, ఓపికగా చేయాలి. అప్పుడు మాత్రమే విజయం మీరు సాధించుకోగలుగుతారు. మరియు జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద వ్యాపారాల్లో మీకు ఉన్నటువంటి నష్టం అనేది తొలగడం ప్రారంభమైపోతుంది.
మీరు సమయాన్ని బాగా ఉపయోగించుకుంటారు. మరియు ఈరోజు ఖర్చులను కూడా నియంత్రించుకుంటారు. అధికారుల సహాయంతో పనులు జరిగిపోతాయి. మరియు ఈ రోజు పరిస్థితులను కొంతమంది చక్కదిద్దుకోవడానికి అయితే గట్టిగా ప్రయత్నాలు అయితే చేస్తారు. భావోద్వేగ విషయాల్లోనికి మీరు రాకూడదు. ఆరోగ్యం అయితే చక్కగా బాగుపడుతుంది. సున్నిత తత్వాన్ని మీరు నివారించాలి. సంబంధాలు మీరు మంచిగా సున్నిత తత్వాలను మీరు నివారించండి. సంబంధాలు మెరుగుదల రావడం కూడా ప్రారంభమైపోతాయి. కోపం అనేది మీరు నియంత్రించాలి. మీరు కోపం అనేది రాకుండా చూసుకోవాలి. శత్రువుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ శత్రువుల నుండి రాశి వారికి ఎక్కువగా నష్టం కలగకుండా ఉండాలంటే కనుక ఈ రాశి వారి ఈ రోజు పరిహారం తప్పకుండా చేయాలి. ఈ పరిహారం కొరకు రెండు మరి ముత్తపు శంకలను తీసుకొని వాటిని చక్కగా మరియు నిప్పుల్లో కాల్చేటప్పుడు మీ శత్రువుల గురించి, శత్రువుల పేర్లను గురించి, వారి యొక్క మాటల చేతల గురించి ఆలోచించుకుంటూ గనక ముత్తపు శంకాలను కాల్చినట్లయితే నిప్పులో మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మరియు శత్రువుల నుండి మీకు ఏ విధమైనటువంటి మరి హాని అనేది జరిచేరదు. వారు మీకు ఏమైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా మీకు ఆ ప్రయోగాల ద్వారా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. అన్ని శుభాలైతే మీకు చక్కగా కలుగుతాయి. శుభదినముగా అయితే మీకు ఉంటుంది. ఈ విధంగా పరిహారం చేసినట్లయితే ఈ రాశి వారికి వివాహం కాని వారికి కూడా వివాహం జరిగిపోతుంది. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య 87, లక్కీ కలర్ కాషాయము. మీరు ఆంజనేయ స్వామిని పూజించండి, కుంకుమ అర్చన చేయించుకోండి. శుభప్రదంగా అయితే రోజు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.